Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నిండారుగా దీవించును గాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నాలుగవ కీర్తన, కీర్తనలు నాలుగు ఏడవ చరణాన్ని మనం చూస్తే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. మనం ఆరాధించేటువంటి దేవుడు ఆనందాన్ని, సంతోషాన్ని మన హృదయాల్లో నూతనంగా పుట్టించేటువంటి వాడు. మానవుని జీవితంలో అతడు సంతోషంగా ఉండాలని ఏవేవో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, కానీ సంతోషంగా ఉండలేకపోతున్నాడు. ఇదే సంతోషం అనుకుంటున్నాడు, ఇదే ఆనందం అనుకుంటున్నాడు. ఆ లోకంలో పాపములో జీవిస్తూ ఇంకా అతనికి సంతోషం అనేటువంటిది శారీరక సంబంధమైనది కాదు, హృదయ సంబంధమైనది అనేటువంటి విషయాన్ని గ్రహించేటప్పటికీ తన జీవితం అంతా అయిపోతూ ఉంది. అయితే దేవుని వాక్యం చెబుతుంది, చాలామంది అనుకున్నారు సంతోషంగా ఉండాలని ధనాన్ని సంపాదిస్తూ ఉన్నారు, పేరు ప్రఖ్యాతుల కొరకు ప్రాకులాడి దాంట్లో సంతోషం ఉందని అనుకుని పేరు సంపాదిస్తూ ఉన్నారు, ప్రఖ్యాతిని సంపాదించుకుంటున్నారు, ఖ్యాతిని సంపాదిస్తూ ఉన్నారు. ధనంలో లేదు, బంగారంలో లేదు శాంతి సమాధానము, అయితే పేరు ప్రఖ్యాతుల్లో లేదు, ఇంకేదో అనుకున్నటువంటి మానవుడు అనుకున్నటువంటి వాటన్నిటిలో కూడా వెతుకుతున్నాడు, కానీ ఎక్కడ కూడా అతనికి సంతోషం కనబడట్లేదు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించావు. వారి ధాన్య ద్రాక్షారసములు పండినప్పుడు వారికి వచ్చేటువంటి ధనాన్ని బట్టి వారికి కలిగేటువంటి సంతోషం ఇంత అంతా కాదని లేఖనం సెలవిస్తూ ఉంది. నిజమే. అయితే చాలామంది ధనవంతులను అడగండి, మీరు సంతోషంగా ఉన్నారంటే నాకు వద్దనుకుంటే ధనం వస్తుంది, కానీ సంతోషం మాత్రం నా జీవితంలో లేదని చెప్పేటువంటి వారిని అనేక మందిని మనం చూడగలం ప్రియులారా. అయితే దేవుని వాక్యము మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, దేవాది దేవుని దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు, ప్రభుని నీ రక్షకుడిగా నువ్వు అంగీకరించినప్పుడు, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనకి సంతోషాన్ని శాంతిని ఇవ్వడానికి లోకానికి వచ్చాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన సువర్తమానం అని చెప్పి దేవుని దూత చెప్పాడు. ఏంటనంటే ఆయన సంతోషకరమైనటువంటి వర్తమానం మన జీవితాల్లో సంతోషాన్ని శాంతిని నింపడానికి, అది హృదయ సంబంధమైనది, దేవుడు అనుగ్రహించేటువంటిది. అందుకని మన ప్రభువు సంతోషాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు, సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడు, మన హృదయాల్లో నింపేటువంటి వాడు. గనుక ఆ ప్రభు దగ్గరకు నువ్వు రాగలుగుతున్నావా? లోకములో వెంపర్లాడుతున్నావు. కొంతమంది సీరియల్స్లో, కొంతమంది సినిమాల్లో, కొంతమంది మద్యములో సంతోషం ఉందనుకుని వాటిలో వెతుకుచున్నారు. కానీ ఇక్కడెక్కడ కూడా నీకు సంతోషం దొరకదు. ఆ మద్యం మత్తు తీరిపోయిన తర్వాత మరలా దుఃఖం, బాధ, వేదన దుఃఖిస్తూనే ఉంటాడు. అయితే వాటిలో సంతోషం లేదు, కానీ ప్రభు ఇచ్చేటువంటి సంతోషము స్థిరమైనది. అందుకనే భక్తుడు మాట్లాడుతుంటాడు, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడి అని భక్తుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుడు మన హృదయాల్లో ఆనందాన్ని నింపేటువంటి వాడు, మన హృదయాల్లో సంతోషాన్ని నింపేవాడు. కనుక ఆ ప్రభు దగ్గరికి నువ్వు వచ్చినప్పుడు నీ హృదయంలో నింపబడినటువంటి ఆనందాన్ని ఎవరు కూడా అపహరించలేరు పిల్లారా. కనుక ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి మన హృదయాలను ఈ రోజంతా మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని కృప మనకు తోడై ఉంటుంది. తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడానికి వందనాలు. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషాన్ని నీవు మాకు ఇచ్చే దేవుడిగా ఉన్నావు. ఇదిగోనైనా నీ యొక్క సంతోషాన్ని మా హృదయాల్లో నింపి మమ్మల్ని బలపరిచే దేవుడుగా నువ్వు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. సంతోషము హృదయ సంబంధమైనదని మేము గుర్తించాం. నిన్ను మా హృదయాలకు ఆహ్వానిస్తున్నాం. సంతోషాన్ని, శాంతిని ఇచ్చేటువంటి ప్రదాతవు గనుక నీ పాదాల దగ్గర మేము సాగిలపడుచున్నాం. నీ ప్రియ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాం. నిజమైన శాంతి, సంతోషం వారికి అనుగ్రహించి దీవించి వర్ధిల్లచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.